Bc Janardhan Reddy, J C Prabhakar Reddy మధ్య కమిషన్ వారు. ahobilam అదే పక్కనే కర్నూలులో పక్క పక్కనే ఉన్నటువంటి బనగానపల్లి, అదేవిధంగా తాడిపత్రి. తాడిపత్రి నుంచి jc ashmit reddy ప్రభాకర్ రెడ్డి కొడుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బనగానపల్లి నుంచి రాష్ట్ర మంత్రి ఆర్అండ్బి శాఖ మంత్రి bc janardhan reddy ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వీళ్ళిద్దరూ మామూళ్ల కోసం పోటీ పడి అక్కడ సిమెంట్ పరిశ్రమ యజమానుల్ని అవస్థలు పెడుతున్నారు. టిప్పర్లో ముప్పై ఐదు నుంచి నలభై టన్నుల వరకు ఎర్రమట్టి రవాణా అవుతుంది. సిమెంట్ తయారీలో దీన్ని ముడి ఖనిజంగా వినియోగిస్తారు. ఈ ఎర్రమట్టిని కర్ణాటక చెందిన కాంట్రాక్టర్ రవాణా చేస్తూ ఉంటారు. కూటమి అధికారంలోకి వచ్చాక టన్నుకు రెండు వందల రూపాయల చొప్పున కమిషన్ ఇస్తేనే ఫ్యాక్టరీలోకి ఎర్రమట్టి వెళ్తుందని జేసీ ప్రభాకర్ రెడ్డి అల్టిమేటం జారీ చేశారు. కాంట్రాక్టర్ ఖాతరు చేయకపోవడంతో ప్రభాకర్ రెడ్డి అనుచరులు టిప్పర్లను రెండు నెలల కిందట అడ్డుకున్నారు. దాంతో కమిషన్ ఇవ్వడానికి కాంట్రాక్టర్ సమ్మతించినట్టు సమాచారం. ఈ విషయం మంత్రి bc janardhan reddy దృష్టిలోకి వచ్చింది. దాంతో తనకు కమిషన్ ఇవ్వాల్సిందేనంటూ మంత్రి కూడా కాంట్రాక్టర్ స్పష్టం చేసినట్లు సమాచారం. ఈ క్రమంలో మట్టి తరలిస్తున్న టిప్పర్లను బందార్లపల్లె క్రాస్ రోడ్లో రాయల్టీ చెక్ పోస్ట్ వద్ద మంత్రి అనుచరులు శుక్రవారం అడ్డుకున్నారు. కమిషను ఒక మట్టి తరలిస్తుంటే మట్టి బనగానపల్లి నియోజకవర్గం నుంచి తాడిపత్రి నియోజకవర్గంలోకి వస్తుంది. తాడిపత్రి నియోజకవర్గంలో ఆ సిమెంట్ కంపెనీ యజమానికి కాంట్రాక్టర్గా ఉన్నటువంటి కర్ణాటక కాంట్రాక్టరు టన్నుకి రెండు వందల రూపాయలు, ఒక్కొక్క ఒక్కొక్క లారీలో ముప్పై ఐదు నుంచి నలభై టన్నులు తరలిస్తూ ఉంటారు. నలభై టన్నులు అంటే ఎనిమిది వేల రూపాయలు. సో ఒక్కొక్క లారీకి ఒక్కొక్క లోడుకి ఎనిమిది వేల రూపాయలు జేసీ ప్రభాకర్ రెడ్డికి కమిషన్గా చెల్లించాల్సిందే అంటూ కండిషన్ పెట్టడంతో ఆయన ఒప్పుకున్నాడు, చెల్లిస్తున్నాడు. కానీ ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డికి ఇవ్వడం ఏంటి, నాకెందుకు ఇవ్వు అంటూ మళ్ళీ ఇందులోకి bc janardhan reddy కూడా రంగంలో దిగారు. bc janardhan reddy కూడా మామూలు మంత్రికి కూడా కమిషన్ ఇవ్వడానికి కాంట్రాక్టర్ అంగీకరించాల్సి వస్తుంది. సార్ కమిషన్లు ఇప్పుడే మనం మాట్లాడుకున్న ahobilam దేవస్థానంలో అక్కడ ప్రసాదం తయారీ కాంట్రాక్టరు కాంట్రాక్టరు Telugudesam పార్టీ నాయకుడు అడిగినంత కమిషన్ ఇవ్వకపోవడంతో కాంట్రాక్టర్నే రద్దు చేయించేశారు. ahobilam దేవస్థానంలో ఇప్పుడు మొత్తం ప్రసాదం కౌంటర్లే మూతపడిపోయేటువంటి పరిస్థితికి అక్కడ కమిషన్ వెళ్ళింది. ఇక్కడ సిమెంట్ కంపెనీకి కమిషన్ ఇస్తే తప్ప ఎర్రమట్టి తరలింపుని సాగనివ్వం అంటూ మొదట జేసీ ప్రభాకర్ రెడ్డి, ఇప్పుడు bc janardhan reddy అడ్డుకోవడంతో వ్యవహారం మళ్ళీ ఇక్కడ కూడా అక్కడ అటు ఇటు కమిషన్లు చెల్లించి ఆ ఎర్రమట్టి తరలించుకోవాల్సినటువంటి పరిస్థితికి సిమెంట్ కంపెనీలు ఆ కాంట్రాక్టర్లు వస్తున్నారు. ఏ రీతిలో ఈ కమిషన్ల వ్యవహారం సాగుతుందో ఇదొక ఉదాహరణ.